హాయ్ ధోని అయితే సంచలన నిర్ణయం తీసుకున్నాడండి రుతురాజ్ గైక్వాడ్ని కెప్టెన్గా అయితే ప్రకటించారు ఇది సడన్గా అయితే జరిగింది ఐపీఎల్ పదిహేడో సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది ఆర్సీబీకి చెన్నైకి చెన్నైలో మ్యాచ్ జరగబోతుంది చపాకలు అయితే కానీ సడన్గా అయితే ధోని అయితే ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు రుతురాజ్ గైక్వాడికి అయితే కెప్టెన్సీ బాధ్యతలు ఇస్తున్నట్టయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చింది చెన్నై సూపర్ కింగ్స్ గురించి చెన్నై సూపర్ కింగ్స్ అయితే వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చారు దీనికి ముందు కూడా జడేజాకి కెప్టెన్సీ ఇచ్చారు జడేజా ఏమన్నా ప్రూవ్ చేసుకుంటాడేమో కానీ అతను ప్రూవ్ చేసుకోలేదు సడన్గా సీజన్ మధ్య అందులోనే అతని కెప్టెన్సీ వదులుకోవడం దారుణంగా సీజన్లో వాళ్ళు ఓడిపోవడం కూడా చూసాం తర్వాత అయితే మళ్ళీ ధోని కెప్టెన్ చేశాడు దాని తర్వాత మ్యాచ్ కూడా గెలిపించాడు ఐపీఎల్ పదహారో సీజన్ కూడా గెలిపించాడు ఈ పదిహేడు సీజన్లో అతనే కెప్టెన్సీ ఉంటాడు యాక్చువల్గా ఏంటంటే ఇది లాస్ట్ సీజన్ అనుకుంటాను మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఇది లాస్ట్ సీజనే అతను ఇక్కడ నుంచి అయితే రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది క్రికెట్ టోటల్గా అయితే మరి ఇలాంటి సీజన్లో ఈ లాస్ట్ సీజన్లో ఎవరో ఒకరు కొత్తగా కెప్టెన్గా గ్రూమ్ చేయాల్సి ఉంటుంది చెన్నై సూపర్ కింగ్స్ అయితే దాని భాగంగా అయితే రుతురాజ్గా అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది ఎందుకంటే ప్రస్తుతం అంతా యంగ్ ప్లేయరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఏజే కాబట్టి చాలా ఇంకా భవిష్యత్తు ఉంది కాబట్టి అతనికైతే అవకాశం ఇచ్చినట్టు తెలుస్తుంది మరి అది అతను ఎంతవరకు ప్రూవ్ చేసుకుంటాడో చూడాలి జడేజ్ అయితే దాన్ని ప్రూవ్ చేసుకోలేకపోయాడు చాలా ఇబ్బందులు పాలయ్యాడు చాలా ప్రెజర్ లోనయ్యాడు అలాంటి సిచువేషన్లో మళ్ళీ ధోని టేకప్ చేయడం చూసాం మనమైతే మరి ఋతురాజ్ ఎంతవరకు దీన్ని సక్సెస్ చేసుకొని ముందుకు వెళ్తాడో చూడాలి ఒకవేళ అతను సక్సెస్ అయ్యాడంటే చాలా ఫ్యూచర్ అయితే చాలా ఉంటుంది అతనికైతే ప్రస్తుతం అతను ఇండియన్ టీంలో కూడా ఆడుతున్నాడు రుతురాజ్ గైక్వాడు మరి ఫ్యూచర్ స్టార్ ఎదగాలంటే ధోని సారథ్యంలో మరి ధోని ధోని సూచనలతో అతనైతే మంచిగా ఈ చెన్నై సూపర్ కింగ్స్ని లీడ్ చేశాడంటే కనీసం మ్యాచ్ గెలపై కనీసం లీగ్ స్టేజ్ దాటిస్తే చాలు రుతురాజ్ గైక్కి అయితే భవిష్యత్ భవిష్యత్ అయితే చెన్నై సూపర్ కింగ్స్లో ఉంటుంది మరి చూద్దాం దాన్ని ఎంతవరకు సద్దిని ధోని ఇది లాస్ట్ సీజన్ అనుకుంటాను హండ్రెడ్ పర్సెంట్ అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాడు అలానే అతని హెయిర్ స్టైల్ కూడా మార్చాడు రెండు వేల ఎనిమిదిలో ఏదైతే జులపాల జుట్టు తోటైతే బరిలో దిగాడు అదే స్టైల్ అయితే మళ్ళీ ఈ మ్యాచ్లు అయితే దిగబోతున్నాడు చూద్దాం మరి చపాకు మొత్తం పసుపు కలర్తో అయితే మయమైపోతుంది మొత్తం పక్కనే సముద్రం కూడా ఉంటుంది మంచి బీచ్ ఉంటుంది మంచి స్టేడియం అది చపాక్ అనేది చూద్దాం ఆర్ ఆర్సీ బారి ఇప్పటి వరకు అయితే జరిగిన మ్యాచ్ల్లో దాదాపు ఒక్క మ్యాచే గెలిచారు ఇప్పుడు పదిహేడు సీజన్లో వాళ్ళు అక్కడ చెప్పాకలు జరిగిన మొత్తం ఎనిమిది మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ వాళ్ళు గెలిచారు మిగతా ఏడు మ్యాచ్లు చెన్నై సూపర్ సూపర్కి గెలిచారు స్టార్ట్ చూస్తే మొత్తం ఆర్సీబీ వ్యతిరేకంగానే ఉంది మరి ఆర్సీబీ ఎంత కంబ్యాక్ అవుతారో చూడాలి ఎందుకంటే ఆర్సీబీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచి సాలిడ్గా కనిపిస్తుంది బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ మరి చెన్నై సూపర్ కింగ్స్లో బ్యాటింగ్ అంత డెప్త్ అయితే నాకైతే కనిపించట్లేదు మరి చూద్దాం చిన్న టీంతోనే ధోని చాలా మ్యాజిక్ చేసి గెలిపిస్తూ ఉంటాడు మరి ఫస్ట్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం ഇക്ടി പലക ഡാന ഗാന സ്റ്റേ ചാനൽ ലൈക്ക് ചെയ്യണം